ఇప్పుడు మనతో state BJYM general secretary Arun గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న. ఇప్పుడు చూసుకుంటే తెలంగాణలో బీసీసీఎం ప్రకటన అయితే ఒకటి సంచలన ప్రకటన అయితే వచ్చింది. మరి దానిపైన స్పందన ఏమనుకోవచ్చు, ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు రానున్న ఎలక్షన్లు?
చరిత్రలోనే అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ రాష్ట్రం కావచ్చు, మొట్టమొదటిసారిగా ఏదైనా పార్టీ ప్రకటించిందంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఇదంతా కూడా నరేంద్ర మోడీ గారికే క్రెడిట్ దక్కుతుంది. ఎందుకంటే బీసీ ముఖ్యమంత్రి ఇప్పటివరకు కూడా అది ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఎవరికి కూడా ముఖ్యమంత్రి అయ్యే అవకాశం రానివ్వలేదు. కానీ భారతీయ జనతా పార్టీ బీసీ ముఖ్యమంత్రిని ప్రకటించడం చాలా గర్వకార్యం. అదేవిధంగా శేరిలింగంపల్లిలో కూడా బీసీ అభ్యర్థి అయినటువంటి రవికుమార్ యాదవ్కి, అదేవిధంగా శేర్లింగంపల్లిలో చూసుకున్నట్లయితే మిగతా పార్టీలతో పోల్చుకుంటే నవ యువకుడు, అదేవిధంగా వాళ్ళ నాన్న భిక్షపతి యాదవ్ అడుగుజాడల్లో మంచి పనులలో, అదేవిధంగా వాళ్ళ సొంత ఫౌండేషన్తో సేవలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాడు. ఖచ్చితంగా ఏ విధంగా లేటుగా అయినప్పటికీ కూడా, అధిష్టానం లేట్ చేసినప్పటికి కూడా ఏ పండగ వాతావరణం, ఏ పండగ రోజైతే టికెట్ రావాలో అదే పండగ నిన్నటిదాకా ఉన్న చీకటి రేపటి నుంచి వెలుతురుగా, ఏ దీపావళి అయితే ఏ విధంగా వెలుతురు వస్తుందో రేపు వచ్చే డిసెంబర్ 3వ తారీఖు కూడా రిజల్ట్ కూడా అదేవిధంగా శేర్లింగంపల్లి ప్రజలందరూ, యువకులు, పెద్దలు అందరూ కూడా వారిని ఆశీర్వదిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
Thank you అన్న, thank you so much. ఒక యువ నాయకుడికి అయితే మంచిగా ఒక దారి చూపించే విధంగా అయితే ఒక యువ నాయకుడికి టికెట్ ఇచ్చారు. దీనిని సద్వినియోగం కాకుండా దుర్వినియోగం కాకుండా మంచిగా యూజ్ చేసుకొని ఒక యువతకి జాబులు కావచ్చు, నిరుద్యోగులు ఉన్న వారికి మంచి ఉపాధి కల్పించే విధంగా కూడా బీజేపీ ప్రయత్నం చేస్తుంది ఇప్పుడు గెలిస్తే అనే విధంగా కూడా మాట్లాడారు. ధన్యవాదాలండి.